రైట్, Rajasingh ఎప్పుడెప్పుడు కూడా నెగటివ్ వార్తలు కావచ్చు, అనేక వర్గాలకు సంబంధించినటువంటి ఈవెన్ దో బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వారు కూడా బీఫామ్ తెలుసుకొని గెలిచినటువంటి తను కూడా బీజేపీ పార్టీ ఆఫీస్లో కావచ్చు, బీజేపీ పార్టీ వర్గంలో ఇంకేమైనా తప్పు జరిగితే తన వంతుగా వాక్ స్వాతంత్రంతో తన వంతుగా మాట్లాడేటువంటి ఎటు కూడా అసలు దుమారం రేపేటువంటి మాటలు ఎప్పుడు కూడా మనం మాట్లాడుతుంటారు, ఆ వార్తలకు ఎక్కుతుంటారు, మనకంతా తెలుసు. కానీ నూతనంగా కొత్తగా ఎప్పుడైతే ఉప ఎన్నిక ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సందర్భంగా మాజీ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న మాజీ దివంగత నేత అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఉప ఎన్నిక రావడం మనకంతా కూడా తెలుసు. కానీ ఆ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఇటు కాంగ్రెసా లేదంటే బీజేపీయా ఎంఐఎంఆ లేదంటే బీఆర్ఎస్ఆ ఎవరు గెలవబోతున్నారని చెప్పేసి ఒక ఎమ్మెల్యేగా నన్ను కూడా అడుగుతా ఉన్నారు ప్రజలను చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వార్తలు తను ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది కూడా చీఫ్ అయినటువంటి పనిచేసినటువంటి కిషన్ రెడ్డి మీద కూడా కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కావచ్చు, లేదంటే ఈ యొక్క పార్లమెంట్ సెషన్ అంతా కూడా కిషన్ రెడ్డిది కాబట్టి ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా తన పార్లమెంట్ సెషన్లో వస్తుంది కాబట్టి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు అసలు ఏమైపోతున్నారు, మీకు గెలిచే అవకాశం ఉందా, గెలిచేటువంటి దమ్ము ఉందా, ఎన్ని ఓట్లతో గెలుచుడు కాదు ఓడిపోతున్నారో కూడా తనను అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జూబ్లీ హిల్స్ ఎన్ని ఉప ఎన్నికల్లో బీజేపీ ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. వైసీపీ ఓవైసీకి మీకున్నటువంటి ఒప్పందం వల్లనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేయడం లేదా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నారా లేదా ఇంకేదన్నా పార్టీని గెలిపిస్తున్నారా అని నన్ను ప్రశ్నలు అడుగుతున్నారు ప్రజలు. ఉప ఎన్నికల్లో ఓడిపోతే అధిష్టానానికి మోహం ఎలా చూపెడతారు? కిషన్ రెడ్డి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓడిపోతే అధిష్టానానికి ఏం సమాధానం చెప్తారు? నన్ను టార్గెట్ చేసి పార్టీ నుంచి గెంటేసినట్టుగానే మీకు కూడా అదే గతి పడుతుందా అనేట్టుగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే ఏదైతే కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఉప ఎన్నిక అది కాదు, పార్లమెంట్ సెషన్లో ఉన్నటువంటి ఉప ఎన్నిక. దీనికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఇప్పటికే కిషన్ రెడ్డి గారు మాతామంతి చేసిన తర్వాత మీరు అసలు ఎంఐఎంతో ఉన్నటువంటి ఏదైతే మజ్లిస్ పార్టీలో ఉన్నటువంటి ఒప్పందం, గతంలో నవీన్ యాదవ్ అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని ఎంత కలుపుకొని పోయినా ఎంఐఎం పార్టీ అంటే దాదాపు స్వతంత్రంగా పోటీ చేయకముంటే ముందు ఎంఐఎం పార్టీ అభ్యర్థి తను టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫోర్టీన్ తర్వాత ఎంఐఎం నుంచి పోటీ చేశారు. ఎంఐఎం నుంచి ఓడిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ సెషన్లో కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఆ ప్రాంతంలో ఆ టైంలో కూడా దాదాపు సొంతంగా ఏదైతే సొంతంగా పోటీ చేసి మళ్ళీ ఓటమి పాలయ్యారు. కానీ ఈసారి మాత్రం అది కాదు, నేను కేవలం కాంగ్రెస్లో ఉండి పనిచేస్తానని చెప్పేసి two thousand twenty three twenty four ఆ టైంలో తను పార్టీ చేంజ్ అయ్యి అక్కడ కార్యవర్గానంతా కూడా బలోపేతం చేసి రోజు రోజు కార్యకలాపాలు సహాయంలో ఉన్నటువంటి వాళ్ళని కావచ్చు, లేదంటే సహాయం ఎవరు కోరుకున్నా సరే మనకు ముందుండే ఆ వ్యక్తిగా అక్కడ ఉన్నంత పరిచయం. కానీ ఎంఐఎం మీతో ఉన్నటువంటి ఓవైసీతో ఉన్నటువంటి సంబంధాలు ఏదైతే సత్సంబంధాలు ఉన్నాయో దానికి వల్లనే ఎంఐఎం అక్కడ పోటీ చేయడం లేదా? ఎందుకంటే గతంలో హైదరాబాద్లో ఏ ప్రాంతంలో ఉన్నా కూడా అంటే అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీల అభ్యర్థులు ఉన్నారు, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కేంద్రీకృతమైనటువంటి హైదరాబాద్ సిటీలలో ఒక్క ఎంఐఎం పార్టీ ఎవరైనా అక్కడ నించుంటే మాత్రం ఏ ఒక్క పార్టీ గెలవదనే ఆంక్ష ఉంటుంది, గెలవదనే రూల్ ఉంటుంది. అసలు గెలవదు ఏదైతే ఎంఐఎంఏ అని చెప్పేసి ఫిక్స్ అవుతారు. కానీ దానికి పటాపంచలు చేస్తూ అటు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు పోటీలు పడి అటు ఎంపీ సీట్లలో కావచ్చు, ఎంపీ సీట్లలో ఫెయిల్ అయినా తప్ప ఎమ్మెల్యేల సీట్లతో పాటు కొన్ని గెలవడం కొంచెం సహజ సిద్ధం, మనకంతా తెలుసు. కానీ ఈ ఉప ఎన్నిక ఎంతో మైనార్టీ కుల అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ కావచ్చు, ముస్లిం ఓటర్లు ఎక్కువ ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్లో అక్కడ బోరబండ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లింలలో మీ యొక్క బలాలేంటి? కాంగ్రెస్తో మీరు నిజంగా పొత్తు పెట్టుకున్నారా? కొంతమంది ముస్లిమ్స్ మైనార్టీ మాత్రం బీ బీఆర్ఎస్ని వైపు చూస్తే మీరు మాత్రం ఆ బీజేపీలను కావచ్చు కాంగ్రెస్ని ఎలా ఆకర్షిస్తారు? బీజేపీ అక్కడ ఓడిపోతుందా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. నన్ను అడిగేటువంటి అవసరం ఏంది? మీరు నేరుగా కిషన్ రెడ్డి గారిని అడగాల్సినటువంటి ప్రశ్నలు నన్ను అడుగుతున్నారా అని చెప్పేసి తను కీలక వ్యాఖ్యలు చేశారు. నిజంగా పార్టీ లైన్ ఎవరైనా దాటితే సస్పెండ్ వేటు ఉంటుందని చెప్పేసి బీజేపీలో మనం ఎంత మాట్లాడుకున్నా తను చేసేటువంటి వ్యాఖ్యలు మాత్రం నిజంగా అలానే ఉన్నాయి. ఎందుకంటే పార్టీకి పరంగా పనిచేసేటువంటి నాయకులు తను పార్టీకి రాజీనామా చేస్తానంటే కొన్ని బుజ్జగింపులు జరిగాయి, అది ఓకే. కానీ తను రాజీనామా మాత్రం చేయలేదు, కొంతకాలంగా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి, నన్ను కూడా గెంటేసేటువంటి పరిస్థితి వచ్చింది. రేపు ఓడిపోతే నిన్ను కూడా నీ యూనియన్ మినిస్టర్ కావచ్చు, అక్కడ నిన్ను కూడా గెంటేసేటువంటి పరిస్థితి వస్తే నువ్వు ఎవరికి సమాధానం చెప్పుకుంటావు కిషన్ రెడ్డి గారు? ఒకసారి క్షేత్రస్థాయిలో కలిసి పనిచేయండి, కేంద్రంలో ఉన్నటువంటి వారితో మాట్లాడండి, అధిష్టానంతో మాట్లాడండి. అక్కడ నిజమైనటువంటి నాయకులు ఎవరు, ప్రజాసేవ కలిగినటువంటి నాయకులు ఎవరు, పొత్తు లేకుండా ఒంటరిగా పోరాటటువంటి బీజేపీని మీరు అస్తవ్యస్తంగా చేస్తున్నారు. పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి వారు పార్టీని ఒక ఒక అధిష్టానం నుంచి ఉన్నటువంటి పేరును, దానికి ఉన్నటువంటి రెఫరెండం కావచ్చు, దానికి ఉన్నటువంటి ప్రతిష్టను మీరంతా కూడా భంగం కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు. మీరు మానుకోవాలి. కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళతంతా మాట్లాడి నిజమైనటువంటి వ్యక్తులను, అక్కడ సేవ చేసేటువంటి వ్యక్తులను నించోబెట్టి గెలుపు దిశగా మనమంతా కలిసి పనిచేస్తా, లేదంటే నాకు పట్టిన గతే నీకు పట్టే అవకాశం ఉందంటూ కూడా కీలకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం రాజాసింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వార్తలో తను నెట్టింట్లో చెక్కలు కొడుతున్నారు. అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఏ రకంగా మాట్లాడాల్సి వచ్చింది, తనకున్నటువంటి వైరం ఏంటి, లేదంటే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి బాధన ఇంకేమన్నా, లేదంటే దీని మీద ఇంకేమైనా పార్టీ యాక్షన్ తీసుకోబోతుందా కూడా త్వరలో చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.